Hi one and all, welcome back to our channel. ఈరోజు మేము శుభ్లై అయితే వచ్చాము. ఇది మా మామయ్య వాళ్ళ విలేజ్. ఇదైతే మా మామయ్య వాళ్ళ ఇల్లు. బాబాయ్,
హాయ్. ఇగో చూడండి చేప మొక్క, లెగ్ పీస్ కూడా ఉందండి. ఓకే.
సండే రోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటేంటి అంటే చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చేసాము. అలాగే మాకు దగ్గరలో గొట్ట బ్యారేజ్ అని ఉంటుంది. ఆ బ్యారేజ్ సెంటర్లో చేపలు పడితే మా మామయ్య ఫ్రెష్ చేపలు తీసుకొచ్చారు. దాంతో చేపల పులుసు అలాగే చేపల ఫ్రై కూడా చేసాము. బిర్యానీ తిన్నాక కొంచెం పొట్టకి పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పి కొద్దిగా వైట్ రైస్ అలాగే బిర్యానీకి కాంబినేషన్గా రైతా కూడా చేసాము. మా ఇంట్లో ఒక నాలుగు ఆవులు ఉన్నాయి. అవన్నీ మూల కట్టేసాం. అలాగే వీటి పేర్లన్నీ ఇటు సైడ్ ఉంటాయి. కొబ్బరి చెట్లువి నిన్న కొబ్బరికాయలు దించారు. కొన్ని ఇక్కడ ఉండగా కొన్ని వలిచారు. వలిచి వాటర్ తాగేసి గుజ్జు కూడా పీకేసి ఇలా ఎండబెట్టేశారు. ఇవి పొయ్యిలకు పనికి వస్తాయి. రండి రండి ఇప్పుడు గార్డెన్ చూపిస్తా. ఇది కూడా ఒక పెద్ద మామిడి చెట్టు. ఎంట్రన్స్లో కూడా ఇంకొకటి ఉంది. చాలా రకాల పువ్వుల మొక్కలు అయితే మా అత్తయ్య పెట్టారు. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు. మామిడి చెట్టు, అదేదో దబ్బ చెట్టులో ఉంది, వెనక సపోటా. ఇలా మనం నడుచుకోవడానికి టైల్స్ దారి ఇలా తిన్నగా వెళ్ళిపోవచ్చు. కానీ చెట్టు కొమ్మలు ఉన్నాయి. పక్కదారి నుంచి వెళ్దాం. ఇది ఒక షోకి అందంగా ఉంటాయని మొక్క పెట్టారు. కనకాంబరాలు, బంతి మొక్కలు, సేమ్ మిరపకాయ మొక్కలు, చామంతి, అవి కూడా చామంతే. మధ్య మధ్యలో చిన్న గడ్డి కూడా మొలిసింది, ఇంకా క్లీన్ చేయాలి. ఇవి వేరే కలర్ చామంతి. ఇంకా సీజన్ కదా, ఇంకా పూయలేదు, పూస్తున్నాయి. ఇవి ఎల్లో కలరు. ఇవి పట్టుగోరింటి పూలు. ఇవి ముట్టుకుంటే ముత్యాలు రాలిపోతాయి, అలా ఉంటాయి ఈ పువ్వులు. ఇవి కూడా మిరపకాయలే. మందారం పువ్వుల చెట్టు. ఇక్కడ ఇంకో రకం మందారం పువ్వు ఉంది. చాలా పెద్ద చెట్టు, సారీ పెద్ద పువ్వులు. చూసారా ఒక మందం మందారం పువ్వు ఎంత ఉందో. మొత్తం పువ్వుల మొక్కల కన్నా మిరపకాయ మొక్కలే ఎక్కువ ఉన్నాయి. ఇది సపోటా, సపోటా చెట్టు. కాయలు కూడా గుత్తు గుత్తులు కాసున్నాయి. ఇది మొత్తం ఈ కిందన్నీ ఇవి కరివేపాకు మొక్కలు. ఇక్కడ బంతి పూలు ఫుల్గా ఉన్నాయి.
ఇది కూడా పువ్వుల మొక్కే. వైట్ కలర్ పువ్వులు పోస్తాయి, బాగుంటాయి. కానీ ఇంక పువ్వులు రాలేదు. బాబాయ్ ఇది ఏం మామిడి మొక్క?
ముంత మామిడి, ముంత మామిడి.
ముంత మామిడి. ముంత మామిడి చెట్టు ఇది.
నాయుడు అంటూ కూడా అంటారు, నాయుడు అంటూ.
నాయుడు అంటూ అని కూడా అంటారంట. ఏమో పల్లెటూరులో వాడే భాష కావచ్చు.
అది పనస చెట్టు.
ఏది బాబాయ్?
అదో ఎదుర్కొంది ఇది పనస.
ఇదా? ఇదా? ఇది పనస చెట్టు అంట.
పనస పళ్ళు పెద్ద పెద్ద పళ్ళు అవుతాయి చూడు పనస.
ఇది చెట్టు చూస్తే ఎంత ఉంది, ఇది పనసకాయ చెట్టు అంట. ఇంక మొక్కలోనే ఉంది, ఇంక పెద్దది అవ్వాలేమో. ఈ చెట్టుకి ఇక్కడ కూడా కాయలు కాస్తాయి, ఎంత కింద కూడా.
ఇంటికి ఎదురుగా తమలపాకుల చెట్టు ఉంటారంటే తమలపాకుల చెట్టు పెట్టి
ఇంటికి ఎదురుగా తమలపాకుల చెట్టు ఉంటే మంచిదంట, అందుకోసమే ఇలా పెట్టారు.
గేటుకి ఎదురుగా చూడు, గేటు కూడా చూడు.
ఇవి తమలపాకులే, కాకపోతే చిన్న చిన్న ఆకులు వచ్చాయి. పాదు పెద్ద పెద్ద ఆకులు వస్తాయేమో.
మీ ఇంట్లో కూడా పెట్టుకోండి, లక్ష్మీదేవి వస్తుంది.
ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి వస్తుందంట. మీరు కూడా ట్రై చేయండి. ఇవి స్నేక్ ప్లాంట్. ఇవి చ పాములు రాకుండా ఉంటాయి.
పాములు రావు.
పల్లెటూరు అంటే పాములకే ఫస్ట్ భయం. ఇటొకటి అటొకటి. ఏ మనీ ప్లాంట్ అంటే అందరింట్లో కామన్గా ఉండేదే. ఇలా వెళ్ళిపోతే బయటకు వెళ్ళిపోవాలి.
అలా వెనక సైడ్ వెళ్తే ఆవులు
ఇందాక ఆవులు చూపించాను కదా, అవి కొన్నిసార్లు ఎక్కడ కూడా కడతారు. ఇలా పైకి దారుంది.
పైకి ఎక్కితే కొబ్బరికాయలు చేతులకు అందుతాయి.
ఇలా పైకి ఎక్కితే కొబ్బరికాయలు చేతులకు అందుతాయంట. మనం కూడా వెళ్ళి చూడాలి, అందుకే పైకి వెళ్తున్నాం. ఇక్కడ అక్కడక్కడ ఇల్లు ఉంటాయి. ఇవన్నీ కాలనీలు లెక్క కట్టారు ఇల్లు. ఇక్కడ సైట్లు వేసినట్టుకున్నారు, రాళ్ళు అవి పాతున్నారు. బట్టల కోసం తీగలు, కూర్చోడానికి ఒక బల్ల. ఇదిగోండి కొబ్బరి చెట్లు. చెప్పాను కదా ఇందాక కొబ్బరికాయలు తీసారని. ఇక్కడవే ఇలా అంతే, అంత దగ్గరగా ఉన్నాయి. ఇది బప్పని చెట్టు, ఇటు లోపలికి ఉంది. కాయలు అయితే ఉన్నాయి, ఇంకా పండలేదు. ఈ వెనక్కి కూడా బంతి మొక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్దవైన కొబ్బరి బండాలు. ఆ చెట్టుకు కూడా. పైనుంచి చూస్తే గార్డెన్ అంతా ఇలా కనిపిస్తుంది. ఇవన్నీ మా అత్తయ్య వాళ్ళ దీంట్లోనే. మొత్తం చూస్తాం, ఇప్పుడు కిందకి వెళ్ళిపోవాలి.
ఈయనే మా మామయ్య, నడిపి మామయ్య. ఇంకా భోజనాలు అవుతున్నాయి. మా తమ్ముడు తినేశాడు.
నాకు
నువ్వు బాబాయ్ నేర్పంగా ఉంది అన్నీ వీడియో ఏం చేస్తున్నాడు ఇంకా బావకంటాను.
మాట్లాడుతూ భోజనాలు అవుతున్నాయి.
వీడియో ఎడిటింగ్ నేర్పిస్తే రోజుకో వీడియో పెడుతుంది ఇంకా బావ.
మా అత్తయ్య ఎక్కడున్నారో కిచెన్లోకి వెళ్తే వెళ్తున్నాం.
ఏంటమ్మా?
అత్తయ్య ఏం చేస్తున్నారు?
ఓయ్
ఇక్కడ నిమ్మకాయ చెట్టు ఉందని ఇప్పుడు లోపలికి వెళ్ళినంత వరకు నాకు కూడా తెలియదు అత్తయ్య.
నువ్వు ఎప్పుడు చూడలే, ఎప్పుడు ఈ మధ్యన రాలేదు కదా. ఇగోట్రా
పెద్దదేనా?
పెద్దదే, చిన్న మొక్క కుడిసిన పెద్ద అయింది. ఇగో ఈ పువ్వుల చెట్టు ఇక్కడ ఉంది. ఇగో ఈ పూలు అన్నీ
ఈ మందారం పూలు మాత్రం చాలా బాగున్నాయి అత్తయ్య, పెద్దవి.
పెద్ద రెక్క.
ఏది ఇదేనా?
అదొక మందార.
ఇదేనా నిమ్మకాయ చెట్టు? మరి అంత పసుపుగా ఉన్నాయి.
ఆ చెట్టు మీద కుండేవి పశువు తీసినారు పిల్లలు.
ఆహా, ఇదంతా నిమ్మకాయ చెట్టేనా?
ఇదంతా చిన్న చెట్టు ఎంతది అలా పెద్ద అయింది. ఇది ఇంకా
అమ్మో ముళ్ళు ఉన్నాయి.
ముళ్ళునేమో జాగ్రత్త.
ఇది కూడా నిమ్మకాయల చెట్టు.
మళ్ళీ ఇక్కడ పండు ఉంది, నింపండు చూడు.
ఏదండి అత్తయ్య? అవును అత్తయ్య, ఇంకో నిమ్మ పండు ఆ వెనక్కి కూడా ఉంది. వీడియో ఎడిటింగ్ చేసుకుంటుంటే పిలిచి మరీ వీడియో తీపించుకుంటున్నారు. కొబ్బరికాయలు తీస్తున్నారు. తీసే వాళ్ళు ఒకరు, క్యాచ్ కాసే వాళ్ళు ఒకరు.
రాజమండ్రి
తీయమని తీసి
తీయండి.
తీయలే
రాజమండ్రి
ఎస్ స్టార్ట్.
తీసి తీసిరా చెప్తాను. క్యాష్ కాస్ట్
మీరు మీరు అక్కడుండి క్యాచ్ కాయండి.
యోగి
ఇటా
ఓలమ్మ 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 తీసేస్తండి.
ఓకేనా?
వేయండి.
ఇదే
అదిగోండి
నాకే క్యాచ్.
బావ ఇంకొకటి.
బాబా, ఇది బంతాట్లా ఉంది. ఓకే, మళ్ళీ నువ్వు అక్కడి నుంచి.
ఈ చిన్నగా ఉన్నాయి, ఇవి లేతగా ఉన్నాయి.
లేతవే తాగాలి మరి కాయ మర్చి. ఓకే
ఓకే, ఎంత సునాయాసంగా తీసేస్తున్నా.
బావది
కొబ్బరికాయలు తీయాలంటే ఎంత కష్టపడే వాళ్ళు ఒకప్పుడు, ఇలా గోడెక్కి తీసేస్తున్నారు ఇప్పుడు.
బావ బావ బావ
ఓకే బాబాయ్,
ఇప్పుడు మళ్ళీ అమ్ము నన్ను క్యాచ్ చేయి.
మిమ్మల్ని క్యాచ్ చేశాను.
మన ఎలక్ట్రిక్ లేరు అది అది మన చిన్నగా ఉంది అది.
ఇది చిన్నది
చాలే.
చూసావా?
Super super.
ఇది మామిడికాయ కాదు, కొబ్బరికాయ.
Okay,
Okay, very good. ఇప్పుడు మనమే తాగకపోతే ఇంకెవరు తాగుతారు?
స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణం.
నీళ్ళున్నాయి వేస్ట్.
అవుతుంది అమ్మా.
యోగిరాజా ఒరే వద్దురా, గుచ్చేస్తాయి.
ఒరే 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 ఉంటుందిరా.
ఏ బాగా తీయ.
బాబాయ్ బంతి మొక్కల నుంచి భలేగా వస్తుంది.
ఏ అమ్ము ఇల్లు ఆకు చూడు, మంచి క్యాచ్ చేయి దీన్ని.
నేను పడుకోవడానికి తెచ్చుకుంటాను చెట్ల కింద.
సూపర్.
బావగారు
అక్కడ తలగొందో తెచ్చాం.
ఇప్పుడు అది ఎందుకురా?
మీ ఇష్టం, ఏమైనా తీసుకోండి. అయిపోయింది, హాయిగా ఉంది.
ఏసీలో కంటే ఇలానే బాగుంటుంది.
నేచర్
మాటలు ఫస్ట్ మలేకి వచ్చింది కాయ.
ఏ ఎలా ఉంది?
ఫస్ట్ కాయ నాదే. సో ఇప్పుడు తాగి చూపిస్తాను దీని టేస్ట్.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
తాగి చూపిస్తావా టేస్ట్?
ఓకేనా?
టేస్ట్ చూపిస్తాను నువ్వు.
రాకాలోకం ఒకటి
చెప్తాను.
చెప్పు.
యాక్చువల్గా ఇంకా బాగా స్వీట్ ఉంటుంది అనుకున్నాను, కానీ పర్లేదు.
ఓకే
ఓకే. నిన్న నిన్న సేమ్ ఇలాంటి కాయ తాగినాం, అది వేరే టేస్ట్.
డబుల్ డబుల్ పనులు.
ఆవులు ఇప్పిస్తారు ఏంటి మామయ్య? ఇంకొక ఉంది, దీన్ని తీసుకెళ్ళరా.
వీడియో.
ఉదయ్ సాయి, ఉదయ్ నువ్వు జెన్యూన్ చెప్పు.
బోండం చాలా చిన్నగా ఉందన్నమాట.
ఏ, దాని క్వాంటిటీ కాదురా.
కొన్ని వీడియోస్ యాడ్ చేయొచ్చు కదా, పంపియాలి వీడియోస్.
ఓకే, టేస్ట్
ఇప్పుడు ఫస్ట్ బోండం అలాగుంటే సెకండ్ బోండం ఎలాగుందో నేను తాగి చూపి
చెప్పలేము ఉదయ్, అన్నీ ఒకలా ఉండవు, కొన్ని కొన్ని టేస్ట్ మారిపోతాయి.
అందుకే ఇప్పుడు మనం తాగేస్తాం.
మెల్లగా ముక్కులో
ఆవు కొన్నప్పుడు లాగుండి మా ఇంటికి వచ్చినప్పుడు సన్నగా అయిపోయింది అని చెప్పి.
బాగుంది, మరీ స్వీట్గా లేదు, మరీ చప్పగా లేదు, కానీ సూపర్గా ఉంది.
Super review super. ఇంకా కొడుతున్నారా? వాటర్ పడిపోతాయండి.
లేదమ్మా, ఇది బావగారికి.
ఓకే.
ఉమ్,
నేను కొబ్బరి గుజ్జే కొబ్బరి వాటర్ తాగను, అందుకే తాగను.
ఇందులో గుజ్జులు లేవమ్మా. నేతవి బావగారికి ఇది.
బాబాయ్
బావా ఇది మీ వాటా, ఇది మూడో కాయ.
థర్డ్ బోండం గోస్ట్ బలగ జనార్దన్ రావు గారు.
రావు.
ఇంకెన్ని ఉన్నాయి?
మా హైదరాబాద్లో కళ్ళు ఎలా తాగుతారండి?
బోండం లోపల వేసుకుంటారు తెలుసా?
ఇందులోకి నీళ్ళు ఎలా వచ్చాయి నువ్వు చెప్పవాయ్.
చెట్టు నుంచి.
ఆ? ఎలా వస్తాయి?
అలాగే.
ఈ కల్తీ లేని కాయ, దీనికే అంటారు కొబ్బరికాయ.
నారికేల నారికేలేనా?
ఇది చెట్టుకాయలు తీస్తే బాగుంది కానీ పడిపోతే పగిలిపోతాయి అనుకుంటాను.
బాబాయ్ బాగుందా?
చాలా బాగుంది. విటమిన్స్ అన్ని మినరల్స్ అన్ని ఎక్కిపోయినాయి నాకు. ఇప్పుడు ఫుల్గా నిద్ర వచ్చేద్ది.
విటమిన్స్ మినరల్స్ ఎక్కిపోయినాయి అంట.
ఓకే ఓకే, ఇక్కడ కొబ్బరికాయలు వల్లడం తాగడం జరుగుతుంది.
యూట్యూబ్ లో పెట్టిండు నేను.
ఏది ఏమైనా సరే మామయ్య మాత్రం ఆయన పని చేసుకుంటూనే ఉన్నారు.
దండ.
ఉం?
దండాలమ్మ.
అది ఎప్పుడు
మళ్ళీ అమ్మో
ఆవులు బయటికి తీసుకెళ్ళి కడుతున్నారు. ఇదిగోండి, ఈ ఆవు కూడా లోపలికి వెళ్ళిపోద్ది.
యోగి అమ్మకి.
ఇది కూడా ఇప్పుడు బయటికి వెళ్ళిపోద్దా మామయ్య? బయట కట్టేస్తారు దీని నుండి.
ఇది బయటకు వస్తుంది. ఏంటి లేదు, మేపేస్తుంది ఇంటి దగ్గర గడ్డి నీళ్ళు. దీనికి ఈ మధ్యన బాగాలేకపోయింది. ఇది చచ్చిపోద్ది అన్నట్టు అనిపించింది, చచ్చిపోద్ది కదా అనుకోను.
అదే ఏకం సన్నగా అయిపోయి ఉన్నది. పొడిసేద్దగలు పట్టుకోండి మామయ్య.
ఎందుకు పెట్టినావు ఇది నువ్వు? నన్ను ఎందుకు పెట్టినావు యూట్యూబ్లో?
దా.
ఎక్కడ ఇప్పుడు నువ్వు తీ- తీయలేదు.
ఇక్కడే కట్టేస్తారా?
ఎక్కడ కడతాను దగ్గర.
ఆహా. ఇది ఇవాళ మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.
Bye bye.